శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్వయా ప్రయత్నేన పురా హి దత్తం యదస్య పంచాననమీశ చిహ్నం తస్మాత్ క్షమస్వాద్యమనుగ్రహార్హం కురు ప్రసాదం విధయేహ్యముష్మై. మహానుభావ పరమేశ్వర, నువ్వు పూర్వం ఈ బ్రహ్మకి ఐదు తలలు ఇచ్చావు. ఎందుకు ఇచ్చావు? బ్రహ్మని మెచ్చుకుని నా అంతటి వాడివి నువ్వు సుమా అని చెప్పడానికి ఇచ్చాట. అసలు కారణం అది. బ్రహ్మగారు ఒకప్పుడు శివుడి కోసం తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చుకుని నువ్వు సృష్టికర్త అవుతావు అని బ్రహ్మగారికి రుద్రుడు వరం ఇచ్చాడు. వరమిచ్చి నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తున్నాను, నా కోసం తపస్సు చేసిన వాడు నా అంతవాడు అవుతాడు, అందుకే నీకు వరం ఇస్తున్నానని అచ్చం ఈ శివుడికి ఎలా ఐదు తలలు ఉంటాయో ఐదు తలలు ఇచ్చాట. శివుడికి కూడా చుట్టూతా నాలుగు తలలు, పైకో తల ఉంటుంది చూడండి. అందుకే మహన్యాసంలో ఖం వ్యాప్తి తేజోమయం, ఖమ్ అంటే ఆకాశం, ఆకాశమంతా వ్యాపించి ఉండే తేజోమయమైన శిరస్సు అని పొగుడుతున్నాం అందులో. శాంతం పంచమీశ్వరస్య వదనం కంవ్యాప్తి తేజోమయం. అప్పుడప్పుడు మహాన్యాసం వింటూ ఉంటారుగా మీరు, అందులో శ్లోకం ధ్యాన శ్లోకం ఇది. శాంతం అంటే శాంత స్వరూపము. శివుడికున్న ఐదు తలలలో పైకో తల ఉన్నది. ఆ తల ఎటువంటిది అంటే శాంత స్వరూపం, దానికి కోపం ఉండదు. పంచమం అది ఐదవ, ఈశ్వరస్య వదనం శివుడి యొక్క తల కం వ్యాప్తి ఆకాశమంతా వ్యాపించి ఉంటుంది. తేజోమయం కాంతి స్వరూపం అది. ఈ ట్యూబ్లైట్ కాంతి కాస్తే కానీ ఆకాశమంతా వ్యాపించి ఉండే అద్భుతమైన స్వరూపం ఆ శివుడి యొక్క ఐదవ తల. అటువంటి దివ్యమైన ఆ శిరస్సు శివుడి దగ్గర మాత్రమే ఉండేది. అలాగే బ్రహ్మకు కూడా అయిన ఐదో తలకై పైకి చుట్టూతా నాలుగు తలలు ఇచ్చాట. ఐదు తలలు ఉండడం వల్ల నేనే శివుడంత గొప్పవాడిని అనుకోవడం మొదలెట్టాడు ఇతడు. అదే అహంకారంతో పొరపాటు చేశాడు, మోసం చేసి జయం పొందాలనుకున్నాడు. ఐదో తలకే నరికేశావు, ఇప్పుడు నీ అంతటి వాడు గాడు, ఇక నాలుగు తలలే మిగిలాయి, ఆ నాలుగు తలలు మాత్రం ఉంచి వాడిని అనుగ్రహించు, ఈ బ్రహ్మ మీద ప్రసన్నత్వం చూపించు అనగానే బ్రహ్మకేసి తిరిగి శివుడు, చూశావా ఈ విష్ణువు ఎంత గొప్పవాడో, సత్యం మీద నిలబడ్డాడు, పాతాళానికి వెళ్ళొచ్చి చూడలేదు మొదలన్నాడు తప్ప చూశాను అనలేదు, ఆయన మహాత్ముడు. ఇప్పుడు నీ తలలు నరకబోతున్న కాలభైరవుణ్ణి ఆపి నిన్ను రక్షించమని నన్ను ప్రార్థించాడు. ఇతడు మహాత్ముడు. ఇదిగో ఈ రోజు నుంచి ఇతనికి నేను వరం ఇస్తున్నాను. వత్స ప్రసన్నోస్మి హరే యతస్త్వం.
ఓ విష్ణుమూర్తి పుత్ర, నీ పవిత్రత్వాన్ని మెచ్చాను. నువ్వు సత్యవాక్య పరిపాలనా ధురంధరుడివి, మోసంతో విజయం పొందాలని ఏనాడూ కోరుకోవు. అందువల్లే ఇక మీదట నుంచి నువ్వు నాతో సమానుడివి, నీకు నాకు అభేదతత్వం. శివుణ్ణి పూజించే వాళ్ళు విష్ణువుని పూజించిన ఫలితం, విష్ణువుని పూజించిన వాళ్ళు శివుణ్ణి పూజించే ఫలితం పొందుదురుగాక. శివకేశవులకి అభేదతత్వం ఈ రోజు నుంచి ఇస్తున్నాను. నాతో సమానంగా నీకు కూడా క్షేత్రములు, ప్రతిష్ట, ఉత్సవాలు ఇవన్నీ దొరుకుతాయి. అనేక ప్రదేశాలలో నీకు కూడా గుళ్ళు గోపురాలు ఉంటాయి. ఇక మీదట నీవు నేను సమానం అన్నాడు. అందుకే విష్ణువు కూడా శివుడితో సమానంగా ఎన్నో ఆలయాలు పొందగలిగాడు. ఆ ఇద్దరికీ భేదం పాటించకూడదు. ఎవడైనా అజ్ఞానంతో అలా భేదం పాటిస్తే వాడికి పోయే కాలం వస్తుంది. ఇక ఇప్పుడు ఏం చేశాడు బ్రహ్మకేసి తిరిగి, నువ్వు మోసానికి తలపడ్డావు, మోసంతో సంపాదించిన కీర్తి కూడా కీర్తి, నా కీర్తి ఎప్పుడు కూడా స్వశక్తితో సంపాదించాలి. ఎందుకు ఇతరుల దగ్గరికి వెళ్ళి మోసం చేసి సంపాదించే సంపాదన సంపాదన ఎలా అవుతుంది? ఈ లోకంలో నీకు స్థానం లేకుండా పోగాక, అంటే నీకు ఎక్కడ గుళ్ళు గోపురాలు ఉండవు, విగ్రహ ప్రతిష్ఠ ఉండదు, పూజ లేకుండా పోతుంది హో అన్నాడు. అందుకే బ్రహ్మగారికి ఎక్కడన్నా ఉన్నాయా గుళ్ళు? లేవు. ఇంకెక్కడా గుడి లేదు పాపం, బడి లేదు ఆయనకి. ఎవరన్నా ఎప్పుడన్నా కడితే కట్టాలి, మీలో అంటే వాళ్ళు ఎవరన్నా మంచివాళ్ళు పాపం, అంతేగాని ఆయనకి ప్రస్తుతానికి మాత్రం గుడి లేదు. అప్పుడు ఆయన మళ్ళీ ఏడ్చాడు, స్వామి క్షమించు స్వామి ప్రసీదాద్య మహావిభూతే మన్యే వరం వరదమే శిరస ప్రమోక్షం నమస్తుభ్యం భగవతే బంధవే విశ్వయోనయే సహిష్ణవే సర్వదోషాణాం శంభవే శైలధల్వనే. స్వామి, మహామహిమ కలిగిన పరమేశ్వరుడివి నువ్వు, కరుణాస్వరూపుడివి, వెంటనే నన్ను కరుణించు. వరాలిచ్చేవాడివి నువ్వు, నాకు వరం ఇయ్యి. ఇవాళ నా ఐదో తలకాయ తెగడం నాకు వరమని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ తలకాయ ఐదో తలకాయ ఉన్నంతకాలం నేను మహాహంకారంతో పిచ్చ పనులు చేశాను. నేనే గొప్పవాడిని అనుకున్నాను, సృష్టికర్తను అనుకున్నాను, విర్రవీగాను, ఏదో రకంగా విజయం పొందాలనుకున్నాను. విజయం పొందడానికి పాకిస్తాన్ వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఎంత కుట్రలు చేశారో అన్ని కుట్రలు చేశాను నేను కూడా కాలప్రభావం వల్ల. కానీ నువ్వు మహాత్ముడివి, జగద్బంధువువి, కరుణాస్వరూపుడివి, మేరుపర్వతం ధనుస్సుగా పెట్టుకున్నవాడివి, మంగళస్వరూపుడివి, ప్రసన్నుడవై నన్ను అనుగ్రహించు. గుళ్ళు గోపురాలు లేక, ప్రజలలో పూజార్హత లేక సృష్టికర్త దిక్కుమాలిన బతుకు బతకవలసిందేనా? నాకు మరేదైనా వరం ఇమ్మన్నాడు. నీకు నమస్కారం అన్నాడు. నువ్వు సహిష్ణువి, సహనగుణం కలిగిన వాడివి.
అనగానే శివుడు అంటేనే జాలిపడిపోయాడు. అయ్యయ్యయ్యో, నువ్వు ఐదో తలకాయతో అబద్ధం ఆడడం వల్ల ఐదో తలకాయ నరికేశాను, కానీ మిగతా తలలతో ఇక మీదట మళ్ళీ నీకు గౌరవం వస్తుంది. గుడులు గోపురములు నీకు ఉండవు, పూజలుండవని నిన్ను శపించాను, కానీ అరుదుగా ఒకటి రెండు గుళ్ళు మాత్రం భూమి మీద ఉండేటట్టు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అందుకే ఇప్పుడు గుంటూరు దగ్గర చేబ్రోలు ఉంది, అక్కడ మాత్రం బ్రహ్మగారికి గుడి ఉంటుంది. మీకు ఆశ్చర్యం చెప్పమంటారా? ఆ గుళ్ళు అర్చకత్వానికి వెళ్ళిన వాడికి ఒక్కరోజు పని చేసినా చాలు ఓ లక్ష రూపాయలకు తక్కువ కాకుండా ఆ ఏడాదిలో ఆదాయం వచ్చేస్తుంది ఏమిటో. కానీ అక్కడ అర్చకత్వం అంత తేలిక కూడా కాదు. అసలు మీకు తెలియదు, తెలియదెప్పడం ఏముందిలేండి, తెలిసేలా చెప్పట్లేదు. కానీ నమ్మి భక్తితో అక్కడున్నది విగ్రహం కాదు నిజంగా దేవత అని ఒక్క పుష్పం పెట్టండి, మీకు ఐశ్వర్యం రాకపోతే అడగండి. కాస్త శుభ్రతతో పవిత్రతతో చెయ్యాలి, కాకపోతే అంతే. అదే పెంట గుట్టలు వేసుకుని పెంట వేషాలు వేసి పట్టించుకోకుండా ఉంటే మనకి లాభం లేదు తప్ప. నేను ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి, అది పరమేశ్వరుడు రాయి అనుకోను. ఒక విగ్రహం చూస్తే అది విగ్రహం అనిపించదు, అమ్మ ఎదురుగుండా కూర్చుని మాట్లాడుతుంది అనిపిస్తుంది. సరస్వతిని చూస్తే ఆ సరస్వతీదేవి ముఖాముఖి మాట్లాడినట్టు అనిపిస్తుంది. అలా మాట్లాడినట్టు అనిపిస్తోంది కాబట్టి శరీరం పులకిస్తోంది, పాండిత్యం నిలబడుతోంది. లేకపోతే ఏం నిలబడుతుంది? ఇవన్నీ వాటిని అనుభవించాలి, ఆనందం పొందాలి మనం. రామకృష్ణ పరమహంస ఒక్క రూపాయి సంపాదన ఆశించలా, కానీ దక్షిణేశ్వరంలో ఆ అమ్మవారిని చూసి అమ్మా అమ్మా అంటూ ఉంటే వాడు పాలిచ్చింది టావి. ఆయన రెండు రోజులు అన్నం తినలా. అన్నం తినకపోతే మనం పిచ్చాళ్ళం కానీ అన్నం తినలేదు, కంప్యూటర్కి వెళ్ళలేదు అనుకుంటాం. వాడికి ఎవడు పెట్టాలో వాడు పెడతాడు పరమేశ్వరుడు. పిచ్చాళ్లలో ఎక్కువ శక్తి ఉంటుంది, అమాయక భక్తి ఉంటే అమ్మ అనుగ్రహిస్తుంది. మూడు రోజులు అన్నం తినలేదట ఒక రోజున రామకృష్ణ పరమహంస, అమ్మవారు వచ్చి పాలిచ్చిందిట చంటి పిల్లాడికి లాలిచ్చినట్టుగా. మూడో నెల నాలుగో నెల పిల్లాడికి చంటి పిల్లాడికి బాల్యంతరాలు పాలిచ్చినట్టుగా తాను పాలిచ్చి కాపాడింది. ఇంకేమిటి అంతకంటే కావలసింది? ఈ లౌకికమైన డబ్బా, ఈ కీర్తి ఆయనకు కావలసింది. అశాశ్వతమైన స్థానం కాదు, శాశ్వతమైన కైవల్యం పొందాడు. మనం వెర్రి సలహాలు మనం ఇస్తాం. నేను నమ్ముతున్నాను, నేను నిజంగా అలా చూశాను, అందుకని చెబుతున్నాను. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక పర్యాయాలు చూశాను అనుభూతి. అయితే ఎల్లవేళలా అనుభూతి ఉంటుందంటే ఉండదు. అన్ని వేళలా ఉంటే అప్పుడు ఇక్కడ మీ ఎదురుగుండా కూర్చున్న పురాణం ఎందుకు చెబుతాం? అలౌకిక స్థితికి వెళ్ళిపోతాం. ఆ భగవంతుడి దగ్గర కూర్చున్నప్పుడు ఒక్కొక్కప్పుడు తాదాత్మ్యం చెందుతుంది మనస్సు అన్నమాట. ఈ లోపల ఇక్కడ కూర్చుని ఉన్నాడు ఈ అబ్బాయి, వీళ్ళ అక్క అనుకుంటున్నాను నేను. ఆ శోభ అవునా బాబు? శోభ నీకేమవుతుంది, అక్కేనా? ఒక్క సెకండ్ కట్టింది.
భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, విగ్రహం కాదా, విగ్రహం మనకు ఒక నిగ్రహం. ఆ విగ్రహంలో ఉన్న స్వామిని మనం నమ్మి పూజిస్తే ఎదురుగుండా కూర్చుంటే మనల్ని కాపాడతాడు. పిచ్చాళ్లల్లా ఉండేవాళ్ళు ఆ విగ్రహానికి ఎదురుగుండా కూర్చుంటే కొద్ది రోజులకి వాళ్లే జగద్గురువులు అయిపోతారు. ఈ నా వాక్యం సత్యం. ఏనాటికైనా ఏలూరు నుంచి నేను మహామహిమలు సృష్టించగలనని నాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే మీలాంటి భక్తులు క్రమక్రమంగా పెరుగుతారు. నేను ఎక్కువ ఎవరితో మాట్లాడను, ఫోన్లు చేస్తే మాట్లాడను. మీరు అహంకారం అనుకోండి, ఇంకోటి అనుకోండి, నేను కూడా పిచ్చి అవధూతనే. నాకేం పలుకుబడి అక్కర్లా, నాకేం డబ్బు సంపాదన అక్కర్లా. వచ్చారా మీరు సుఖంగా ఆనందంగా ఉంటారు, చూస్తారా చూస్తారు. నేను మాత్రం అమ్మ దగ్గర కూర్చుంటాను. ఎప్పుడో ఒకప్పుడు అమ్మలో మీ ఎదురుగుండానే లీనమైపోతాను. ఇది సత్యం చెబుతున్నమాట. అది అమ్మ, అది విగ్రహం కాదు అని చెబుతున్నా. ఆ మహామహిమను అనుభవిస్తున్న భక్తులు చాలా మంది చెబుతున్నారు. అనుభవించాలంటే వాళ్ళు ఏకాంత భక్తులై ఉండాలి, అంటే వాళ్ళకు కూడా అంత భక్తి ఉండాలి అని చెబుతున్నది అనమాట. అలా చేసుకుంటే ఉంటుంది తప్ప ఏమీ లేకుండా అక్కడ కూర్చుని ఆ అమ్మవారికి ఇంత ఆ నైవేద్యం కూడా పెట్టకుండా ఉత్తి డబ్బుల కోసం వస్తే ఉపయోగం లేదు. కేవలం డబ్బు కోసం ఆశించేవాడికి ఎప్పుడు డబ్బు రాదు. నమ్మకంతో ఉంటేనే. నాలో శక్తి లేదు, ఇంకోట్లో లేదు, కానీ ఆ పరమేశ్వరులో ఉంది శక్తి. మీకు ఇప్పుడు ఇంకో రహస్యం చెబుతున్నా. ఇవాళ ఎందుకని అంబికా కృష్ణ గారిని నేను మనస్సులో పెట్టుకుని ఇంత ప్రేమగా అభిమానంగా రోజు వంద సార్లు చెబుతున్నాను అంటే, మీ అందరికీ ఆయన ఎదురుగుండా ఉన్న రూపమే కనపడుతోంది. ఆయనలో పండిన ఒక తపస్శాలి, ఒక కారణజన్ముడు. అంటే మీలాంటి సాధకులకి తెలుస్తారు, అందరికీ తెలియదు. ఆయన ఏ గోలోకం నుంచో భూలోకానికి దిగి వచ్చిన ఒకానొక కారణజన్ముడు. ఏ రాధాదేవో పంపించింది ఆయన, సందేహం లేకుండా. ఇవాళ కూడా పొద్దుట కలిస్తే వెంటనే లింగ పురాణంలో ఉన్న కథ గురించి అడిగారు. ధర్మ సందేహాల్లో ఎవరో గుంజీళ్ల కథ గురించి చెప్పేట, ఆ కథ గురించి అడిగాడు ఆయన. ఇంకోటి అడగట్లేదు ఆయన నన్నెప్పుడు. ఆ సాధన, ఆ ముఖంలో తేజస్సు పండుతోంది, మీకు ఎప్పుడే తెలుస్తుంది ఈ గురువు ఆ శిష్యుడు కలిసి చేసే అమోఘమైన లీలలు. ఆ రోజున మీరు అరెరే ఇటువంటి మహానుభావులు ఎదురుగుండా ఉన్నామా అనుకుంటారు. అంతటి మహాసాధకుడని నా మనస్సు చెబుతోంది కాబట్టి నేను ఆయన్ని స్తుతిస్తున్నాను. లేకపోతే నేను కోటి రూపాయలు ఇచ్చినా మిమ్మల్ని స్తోత్రం చేయను. ఆయన పరమ సాధకుడు, సాధకుడు, సాధకుడు అని మళ్ళీ చెబుతున్నాను నొక్కి. ఆయన గొప్ప శక్తి పొంది ఇంకా ఏదో చేయబోతున్నాడు భవిష్యత్తులో. అంచేత అటువంటి వాళ్ళకు మరొక్కసారి చేయం కోరి ఇంకోసారి చప్పట్లు కొట్టచ్చు, మీరేం పర్వాలేదు. సరే, ఇప్పుడు శివుడు ఏమన్నాడు? నాయన, నువ్వు తెలుసో తెలియకో విజయం పొందడానికి ఒక అసత్యం ఆడావు. ఇప్పుడేమో నీకు పూజార్హత లేకుండా శపించాను. కానీ ఇప్పుడు నీకోసం రెండు రెండు గుళ్ళు వచ్చుగాక. అందులో కాశ్మీర్లో ఒక బ్రహ్మాలయం ఉంది, గుంటూరు దగ్గర చేబ్రోలు మండలంలో ఒక ఆలయం ఉంది. ఇక్కడ నీకు ఇలా ఒకటో రెండో మూడో మొత్తం మీద ఆలయాలు ఉంటాయి, ఇంకెక్కడా గుళ్ళు ఉండవు. తర్వాత రెండవది, నీకు గుడులు గోపురములుండవు, కానీ నీ నామం అందరి నోట్లోనూ నిత్యం ఉచ్చరింపబడే వరం నీకిస్తున్నాను.
ఎవరైనా అనుక్షణం బ్రహ్మ బ్రహ్మ అనుకోకపోతే కుదరదు వాడికి. ఆనందం వచ్చింది బ్రహ్మానందం అంటారు, శివానందం విష్ణుఆనందం అంటారు. ఎవరికైనా తెక్కొచ్చింది, ఏ ఏంట్రా ఈ బ్రహ్మకోపం అంటాడు. ఆఖరికి చెవుడు వచ్చింది బ్రహ్మ చెవుడు అంటారు. బ్రహ్మాండంగా ఉంది పదార్థం అంటాడు. రుచిగా ఉందనుకోండి, ఏ బూరెలో గారెలో కాసేపట్లో వాడు మనవాడు మళ్ళీ పులిహార పెడతాడు, నాకు నిన్న పులిహార మర్చిపోయావయ్యా కవర్లోను. పులిహార బ్రహ్మాండంగా ఉంటుంది, మన ప్రసాదం మన శ్రీనివాస్ పట్టుకొచ్చింది అంటే ఆ బ్రహ్మాండంగా ఉందంటే పులిహార అంటున్నాడు. అన్నారా లేదా మీరు? నేను విన్నాను నిన్న. బ్రహ్మాండంగా ఉందన్నారు కానీ శివాండంగా పిండాండంగా విష్ణుండంగా అల్లా అంటే పులిహార కూడా బ్రహ్మాండంగానే ఉంది. పురాణం బాగుంది, అక్కడ కూడా బ్రహ్మాండంగా ఉందని అంటారు. ఇలా అనుక్షణం బ్రహ్మస్మరణమే చేస్తారు. నీ నామం అందరి నోట్లోనూ నానుగాక, అందరూ నీ నామాన్ని ఉచ్చరింతురుగాక. అందువల్ల చివరికి నీకు గుళ్ళు లేకపోయినా అందరి నోట్లో ఉంటావు. బ్రహ్మానందం, బ్రహ్మాండం, బ్రహ్మచెవుడు, బ్రహ్మశాస్త్రం. చివరికి పద్మాకర్ గారు కూడా బ్రహ్మశ్రీ పద్మాకర్ గారు అంటారు కానీ శివశ్రీ అంటున్నారు అనలేదు. చూడండి, అక్కడ కూడా రేపు పొద్దున ఎప్పుడైనా సరే బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి చేత పురాణం అని అక్కడ అదిగో లింగ పురాణం. సహస్రావధానంలో సహస్ర వధాని అని కొట్టారు కర్మయోగం కాకపోతే ఆ సహస్ర దీర్ఘం లేదు కానీ బ్రహ్మశ్రీ మాత్రం జాగ్రత్తగానే పెట్టారు. ఆఖరికి ఆడపండితులు కూడా బ్రహ్మశ్రీ అని అంటున్నారు కానీ వాణిశ్రీ అంటారా, బ్రహ్మగారి భార్య కదా అని. వాణిశ్రీ వేణిగారు అంటున్నారా? అల్లా. నువ్వు లేకపోతే యజ్ఞం ఉండదు, అందుకనే నీకు ఇంకో వరం ఇస్తున్నాను, యజ్ఞం చేసే చోట పురోహితుణ్ణి కూడా బ్రహ్మగారని అంటారు. చూడండి, ఇదో వరం. ఇది ఎంత బాగుంది ఇది నిజంగానే. మీరు చూడండి, పెళ్లి చేయించేవండి బ్రహ్మగారు అంటారు, బ్రహ్మగారు వచ్చారా అని. ఇక అపరకర్మలు చేయించేవండి అపరబ్రహ్మని అంటారు తప్ప మొత్తం మీద అక్కడ కూడా నీ పేరే, ఎక్కడ చూసినా నీ పేరుండుగాక. అబ్బా భలే ఉందండి ఈ మాట. కాసేపు ఆ దిక్కుమాల గొడవ బానివ్వండి. సీజన్లో మధ్య మధ్యలో ఒక్కో రోజు ఇలా వాయిద్యాలు మన ఏడిపిస్తున్నాయి. సరే, మనం ఏం చేయలేం కానీ మొత్తం మీద బ్రహ్మగారికి చివరికి నిష్ఫలస్త్వదృతే యజ్ఞ సాంగశ్చ సహ దక్షిణ, నీవు లేకపోతే యజ్ఞం వ్యర్థమవుతుంది కాబట్టి అగ్రపూజ బ్రహ్మదే. ఇక్కడ యజ్ఞంలో పాల్గొన్న ఋత్విక్కులంతా బ్రహ్మలుగా పిలువబడతారు, అర్చకులు బ్రహ్మగా పిలువబడతారు, అందరూ బ్రహ్మలుగా పిలువబడతారు. ఆ రకంగా నీ పేరు శాశ్వతం అయిపోతుంది అని ఇప్పుడు ఈ మొగలి పువ్వు కేసి తిరిగి ఓసి మొగలి నువ్వెంత తప్పుడు పని చేశావే, రే రే కేతక దుష్టస్త్వం శఠదూరమితో వ్రజ మమాపి ప్రేమతే పుష్పే మా భూత్ పూజాస్యతః పరం ఇత్యుక్తే తత్ర దేవేన కేతకం దేవజాతయక. ఓసి దొంగ పువ్వా మొగలి పువ్వా, బ్రహ్మగారేదో అసత్యం ఆడమన్నాడు అనుకో, నువ్వు మాత్రం అసత్యం ఆడాలా? నా తలమేంచి కిందకి దిగుతున్నప్పుడు అసత్యం ఆడాలని నీకు ఎలా అనిపించింది? ఇక మీదట నాకు ఇరవై ఒక్క పూజలు జరుగుతాయి. ఏకవింశతి పత్ర పూజ అని ఇరవై ఒక్క ఆకులతో పూజ చేస్తారు. ఆ పత్రి పూజలో కేతకీ పుష్పం, కేతకీ రేకు లేకుండా పోగాక. మొగలి రేకు పువ్వు అదే, అందువల్ల మొగలి ఇక నువ్వు నాకు పత్రి పూజకి దూరం అయిపో పో. ఎవడైనా శివ పూజలో మొగలి వాడాడో వాడు సర్వనాశనం అయిపోతాడు. మొగలి పువ్వు ఇక శివ పూజకి పనికిరాదని శపించేశాడు. పాపం కేతకి ఏడ్చింది. బ్రహ్మగారు ఏదో మొహమాట పెట్టాడు, ఆయన అంటే కాదని ఎలా అంటానండి, అందుకని ఏదో అసత్యం ఆడాను అనుకోండి, ఇప్పుడు మీరు నీ పూజకి పనికిరావని నన్ను శపించేస్తే నేనేమైపోతాను, నా బతుకు అన్యాయం అయిపోతుంది అని కాళ్ళ మీద పడి, నమస్తే నాథ మే జన్మ నిష్ఫలం భవదాజ్ఞయా సఫలం క్రియతాం తాత క్షమ్యతాం మమ కిల్బిషం జ్ఞానాజ్ఞానకృతం పాపం నాశయత్యేవ తే స్మృతిః తాదృశే త్వయి దృష్టే మే మిథ్యాదోషః కుతో భవేత్. స్వామి నీకు నమస్కారం. నువ్వు నన్ను శపిస్తే నా జన్మ వ్యర్థమైపోతుంది. శివుడి పూజకు పనికిరాని మొగలి దరిద్రపు పువ్వురా అని నాకేసి ఎవరూ కన్నెత్తి చూడరు. ఇక నేను ఎవరి పూజకి పనికిరాను. రోడ్డు మీద పడి అందరూ బాజాలు వాయించినట్టుగా కర్రబెట్టి నా పొదలు కొట్టేస్తారు. తండ్రి స్వామి జగన్నాథ సర్వ లోకేశ్వర మహేశ్వర, నా తప్పుని క్షమించు, నా జన్మని సఫలం చెయ్యి. తెలుసో తెలియకో తప్పు చేశాం, అయినా తప్పు చేస్తే తప్పుకి ఎప్పుడో ఒక రకమైన ప్రాయశ్చిత్తం నువ్వే విధించు, నువ్వే నన్ను బాగు చెయ్యి. శివుణ్ణి చూసినా విష్ణువుని చూచినా తన సొంత గురువుని చూచినా ఏ పాపమైనా పోతుందిట. సాధారణంగా చంటి పిల్లల్ని చంపిన శిశుహత్యా పాపం స్త్రీలకు అంత తేలిగ్గా పోదే. శిశుహత్యా పాపం కూడా ముగ్గురు దర్శనం వల్ల తొలగుతుంది. గురు హరి హర. గురు దర్శనం వల్ల, హరి దర్శనం వల్ల, హర దర్శనం వల్ల శిశుహత్యా దోషం కూడా పోతుందంటారు. అటువంటిది జగద్గురువువైన హరుడివి శివుడివి నువ్వు ఎదురుగుండా ఉన్నావు, నీ దర్శనంతో నా పాపం పోయింది కాబట్టి నన్ను క్షమించండి. ఆవిడ చాలా తెలివిగా యా జ్ఞానాజ్ఞానకృతం పాపం నాశయత్యేవతే స్మృతి, నిన్ను చూడడం వల్ల తెలుసో తెలియకో చేసిన పాపాలు పోతాయట. ఇప్పుడు ఎదురుగుండా నువ్వు ఉన్నావు, నిన్ను చూశాక నా పాపం పోకపోతే ఏ రేపటి నుంచి లోకంలో ఆ శివ దర్శనం చేసిన పాపాలు పోవచ్చు అంటారంట. నీ ఇష్టం అంది. మంచి తెలివిగా యుక్తియుక్తంగా పలికింది, టెక్నిక్ చేసింది. నిజమే అది. శివ దర్శనం చేశాక ఏ పాపాలైనా పోవాలి, ఈ అసత్య దోషం పోకుండా ఉంటుందా అనగానే శివుడు నవ్వి, కేతకమా, యుక్తియుక్తంగా నీవు పలికిన పలుకులు నాకు నచ్చాయి, నువ్వు అన్నది నిజమే. కానీ శాపం ఇచ్చాక ఇప్పుడు నిన్ను నేను నెత్తి మీద పెట్టుకుంటే నా శాపానికి విలువ ఉండదు. కాబట్టి ఇక మీదట నీకిచ్చిన శాపంలో మార్పు చేస్తున్నాను. ఏమిటి? నువ్వు నా నెత్తి మీద ఉండడానికి పనికిరావు గాని నా భక్తులు నిన్ను నెత్తి మీద పెట్టుకుంటారు. తద్వారా నాకంటే నా భక్తులు గొప్పవాడు నాకు. ఆయన చెప్పాడు, శివుడి భక్తులు గనక తమ చెవిలో కాని తల మీద కాని కేతకిని పెట్టుకుని శివుణ్ణి పూజిస్తే శివ పూజ మామూలు దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఆ రకంగా శివభక్తులు నెత్తి మీద ఉండి నువ్వు గౌరవమే పొందుతావు. ఎందుకంటే నాకంటే నా భక్తులు గొప్పవాడు. పయోధిఘనమే పయోధి కన్నను పయోధి దాల్చిన పృథ్వీఘనమ్మగు పృథ్వీఘనమ్మే పృథ్వీ కన్నను పృథ్విని దాల్చిన సహస్ర ఫణియగు శేషుడు ఘనమగు శేషుడు ఘనమే శేషుని కన్నను శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలంఘల రావాంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు పార్వతి ఘనమే పార్వతినే తన సగముగా దాల్చిన శివుడు ఘనమ్మగు శివుడు ఘనమ్మే శివుని కన్నను శివుని దాల్చిన భక్తుని మనమది సర్వఘనమ్మగు శివుని కన్న శివభక్తుడే ఘనమగు స్వామి కూడల సంగమదేవా. ఇది బసవేశ్వరుడు రాసిన బసవేశ్వర పురాణ పదం.